అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. మీకేమన్నా సందేహాలు, డౌట్లు ఉన్నా కూడా నన్ను అడగొచ్చు. నేను మీకు దానికి పరిష్కారం అనేది చెప్తూ ఉంటాను. ఈరోజు ఏంటంటే, ఈ రోజుల్లో భక్తి ఎక్కువైపోయింది. ఒకరు బాగుంటే కూడా చూడకుండా ఓర్వకుండా ఉండే రోజులు కూడా ఇవే అండి, కలియుగం ఇది. కొంతమంది మన ముందు బాగుంటారు, ఆ తర్వాత మన పైన చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. నేను చాలామంది నా దగ్గరికి వస్తూ ఉంటారు, నేను చూస్తూ ఉంటాను వాళ్ళని. కొంతమంది ఏంటంటే మన ఇంట్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఏదన్నా ఒకటి చేసి వస్తువు అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. అది మనకు కూడా తెలియదు. లైక్ ఉప్పు చల్లడము, బియ్యం మంత్రించుకొచ్చి బియ్యం చల్లడము, ఆవాలు చల్లేసి వెళ్ళిపోతారు. అది మన ఇంట్లో మన కూర్చొని ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో గుర్తుపట్టలేమండి ఇవాళ రోజుల్లో. అలాంటి ప్రయోగాలు జరిగాయని మనకు కూడా తెలీదు. ఉన్నట్టుండి మంచిగా ఉండి మంచి హై పొజిషన్లో ఉండి డౌన్లోకి వచ్చేస్తుంటారు కొంతమంది. గొడవలు అవుతూ ఉంటాయి ఇంట్లో, ఏ పని చేసినా సక్సెస్ కాదు. కొంతమంది ఇళ్ళల్లో ఏ శుభకార్యం చేద్దామన్నా ముందుకు సాగదు. అది మనకు తెలియదండి. మనం తినే దాంట్లో పెడతారా దేంట్లో పెడతారు, విచిత్రమైన విచిత్రంగా చేస్తూ ఉంటారు కొంతమంది ఉంటారు. అలా ముందు బాగుంటారు, మన నేబర్సే కావచ్చు, మన వాళ్ళే కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. మన కొంతమంది పేరు చెప్పరు, కానీ మన చుట్టుపక్కల వాళ్ళే మనపై ఏడుపు ఉంటుంది. ముందు వ్యక్తి బాగుపడుతుంటే కొంతమంది చూసి ఓర్వలేరు. అలాంటి రోజులు కూడా ఇది. అలాంటప్పుడు నేను చెప్పే ఈ ప్రయోగం అనేది మీరు అమావాస్య రోజు చేయండి. మీ ఇంట్లోకి ఏదన్నా ఉన్నా సరే, లేకుంటే ఏదన్నా దుష్ట ప్రయోగం చేయాలని ఎవరన్నా అనుకుంటున్నా సరే, నరదృష్టి ఎప్పుడు చూసినా మీ ఇంటిపైన కళ్ళు, ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ కూడా ఆల్మోస్ట్ మనపై ప్రయోగం చేసిన విధంగానే ఉంటాయి. అంత ఏడుపు ఉంటుంది. ఇంట్లో వచ్చి కూర్చొని మాట్లాడుతూనే ఉంటారు, మనతో మాట్లాడుతూనే ఉంటారు, కానీ వాళ్ళ మనసులో ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది. మనం సంతోషంగా ఉంటే ఓర్వలేరు, బాగుండాలి అని అంటారు, కానీ వాళ్ళకి మనసు లోపటి నుంచి రాదండి. అది మనకు తెలియదు, మనం మాట్లాడుతూనే ఉంటాము. కొంతమంది ఓర్వరు మనుషులు. ముందు వ్యక్తి బాగుంటే వాడు ఎలా సంతోషంగా ఉన్నాడు, వాడిని ఎలా కిందికి గుంజాలి అనే ప్రయత్నమే ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు దొరుకుతాడో, ఎప్పుడు వాడి గురించి మాట్లాడాలి అని అలా ఆలోచించే రోజులు ఇవి. ఏం చేయాలి అంటే మీరు అమావాస్య రోజు ఒక్కరోజు ముందు మీరు ఇవి చెప్పులు కొట్టే మూలలు చూస్తున్నారు ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఆ మూలలు అనేటివి మీరు తెచ్చుకోండి. కొన్ని తెచ్చుకోండి. ఒక మీకు ఆ షాపుల్లోకి వెళ్తే మీకు ఆ మూలలు అనేటివి దొరుకుతాయి. దీన్ని ఏం చేయండి అంటే అమావాస్య రోజు మీరు అమ్మవారి ముందు ఏదైనా మీ కులదైవము, లేకుంటే దుర్గామాత, కాళికామాత, మన ఈ శివుడు, ఆంజనేయ స్వామి, మీ ఇంటి దేవుళ్ళు ఎవ్వరున్నా వాళ్ళ ముందు పెట్టేసి మంచిగా పూజ చేసుకున్న తర్వాత వాటిని ఏం చేయండి అంటే మీ ఇంటి సింహద్వారం, ఇప్పుడు మన ఇంటికి పైన గడప ఉంటుంది కదండి, పైన గడప, దాన్ని ఆ రోజు చక్కగా మంచిగా తుడిచేసి క్లీన్ చేసేసి పసుపు కుంకుమ అన్నీ దానికి అలంకరించేసుకొని ఇంకా ఆ రోజు వీలైతే మీకు అశోక ఆకులు అనేవి దొరుకుతాయి. అశోక చెట్టు ఉంటుంది కదండి, దాని ఒక ఆకులు ఇరవై ఒకటన్నా పదకొండన్నా మీ గుమ్మానికి కట్టేసేయండి. కట్టేసిన తర్వాత ఈ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మూలలు అనేటివి మీరు ఒక నాలుగు చిన్నగా ఉంటాయి కాబట్టి ఒక నాలుగు పైన మీ కడప పైన కొట్టేసేయండి, నాలుగు మూలలు కొట్టేసేయండి. అలా కొట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. మన ఇంట్లోకి ఎవరైనా చెడు దృష్టితో వచ్చినా సరే కానీ వాళ్ళ ఏడుపు మళ్ళీ వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళతోటే వెళ్తుంది. వాళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసినా కానీ వాళ్ళకి ఇది తిప్పి కొడుతుంది. అలాంటిది కొంతమందికి సింహద్వారం కొట్టలేమండి అని అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే, మనకు కొంతమందికి ఇల్లు ఉంటాయి, కంపౌండ్ వాల్, మెయిన్ గేట్స్ ఉంటాయి కదండి, మెయిన్ గేట్, ఆ గేటుకి కూడా మీరు ఒక నల్లటి బట్ట ఉంటుంది కదా, ఆ బట్టలో మీరు ఏం చేయండి అంటే ఆ నాలుగు ఆ నాలుగు మూలలు పూజ చేసుకొని అక్కడ మీరు మెయిన్ గేటుకి ఎవరికి కనబడకుండా చిన్నగా ఒక మూటలాగా కట్టేసి, ఒక బెండింగ్ వైర్ ఉన్న బెండింగ్ వైర్కి చెక్కేసి, మనం ఇప్పుడు ఎలా అండి బండ్లకి వాటికి వైర్లకి ఇట్లా వేసేసి జిడి గింజలు అవన్నీ ఉంటాయి చూడు, అలా ఆ విధంగా చేసి హ్యాంగ్ చేసేయండి. అలా కూడా మీ ఇంట్లోకి ఎవరైనా ఎంట్రీ కావాలన్నా, ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా కానీ రావండి. పిల్లల వెంట, పెద్దవాళ్ళ వెంట ఇలాంటివి మనం ఎక్కడెక్కడో తిరిగేసి వస్తూ ఉంటాము ఒక్కొక్కసారి. అలాంటి బ్యాడ్ ఎనర్జీస్ అనేవి లోపలికి ఎంట్రీ కావు, గేట్ దగ్గరనే ఆగిపోతాయి. ముఖ్యంగా మీరు అలా కూడా చేసుకోవచ్చు, సింహద్వారానికి కడపకి కొట్టుకోవచ్చు. లేదు అని అనుకుంటే మెయిన్ డోరు మనకి ఇప్పుడు గేట్ల దగ్గర ఒక చిన్న నల్లటి బట్టలో కట్టేసి మీరు అక్కడ మెయిన్ డోర్ దగ్గర పెట్టేసేయండి. మీరు చూడండి, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఒక పదకొండు రోజుల్లోనే మీ ఇంట్లో మీ ఇళ్ళల్లో తేడా అనేది తెలుస్తుంది. చూడండి, ఇది కొన్ ఇప్పుడు కొంతమంది ఇళ్ళల్లో గొడవలు అవుతుంటాయి, శుభకార్యాలు జరగవు, అంతా బాగానే ఉంది కానీ ఒక ఉన్నట్టుండి సడన్గా డౌన్ అయిపోవడం, అప్పుడే మంచిగా అనిపించడం, మళ్ళీ కొంతసేపు మూడ్ ఆఫ్ కావడం, ఏవేవో చెడు ఆలోచనలు రావడం, గొడవ పడడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయండి. ఇవన్నీ నరదృష్టి, ఏడుపు, ఎవరైనా చెడు ప్రయోగాలు కూడా చేసినా కూడా ఇలా అవుతాయి. లేకుంటే మనం దారిలో మనకు తెలియకుండా ఏదన్నా దాటేసి తొక్కేసి వచ్చినా కూడా అలాంటివన్నీ మనకు తెలియకుండానే మన వెనుక వస్తూ ఉంటాయి. ఇది పూర్తి నమ్మకం ఉన్నవాళ్ళే చేయండి. నా వీడియోస్ నేను లాంగ్ వీడియోస్ చేస్తాను, షార్ట్ వీడియోస్ చేస్తాను. ఒకవేళ మీరు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీరు గూగుల్లోనైనా లేకుంటే యూట్యూబ్లో అయినా సెర్చ్ చేసి చూడొచ్చు. Chitti Tantra telugu రమ్య అని కొట్టండి. రమ్య అని మీరు టైప్ చేస్తేనే నా పేరు వస్తుంది. ఒకవేళ మీకు బాగా నచ్చింది మీకు ఇంకా కొన్ని డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా నా ఛానల్ ఒకసారి విజిట్ చేసి చూడొచ్చు. అన్ని రకాల సమస్యలకు పరిష్కారం అనేది నా ఛానల్లో ఉంది. మీకు దేనికన్నా కావాలన్నా కూడా నేను చెప్పగలుగుతాను. షార్ట్ వీడియోలు కూడా చేస్తాను, లాంగ్ వీడియోలు కూడా చేస్తాను. షార్ట్ వీడియోలలో ఏంటంటే తొందరగా చెప్పేటివి ఉంటే నేను షార్ట్ వీడియోలలో పరిహారాలు చెప్పేస్తాను. కొన్ని తప్పదు లాంగ్ వివరించి చెప్పాల్సి వస్తుంది కాబట్టి నేను కొన్ని చూసుకొని లాంగ్ వీడియోస్ కూడా చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ధన్యవాదాలండి. ఇంతసేపు నా వీడియో మీరు చూసినందుకు, ఆలకించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకి బూస్టప్ అవుతుంది, ఇంకొక పది మందికి వెళ్తుందండి. మనలాంటి వాళ్ళు ఎవరైనా ఆశ ఆశతో చూస్తున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది ముందుకు బూస్టప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేసి పెట్టండి. ఎందుకంటే నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి.